ఆదిత్య అయితే అక్కడ అలా బయట ఉంటాడు. ఇంతలో అక్కడికి ఆనంది వెళ్తుంది. ఆనంది వెళ్ళాక ఆదిత్య అయితే ఇలా మాట్లాడుతూ ఉంటాడు. మన కోసం ఆ బస్తీ నుండి లాయర్ నోటీస్ పంపించారు కదా, కోర్టులో వాదించడానికి అమ్మ కొత్త మనిషిని పెట్టింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే ఏంటండి, ఇది వరకు మన తరపున వాదించడానికి లాయర్ సుధాకర్ గారు ఉండేవారని నేను విన్నాను, ఇప్పుడు కూడా అతనే కదా ఉన్నారు గల అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే లేదు అతను కాదు, అమ్మ ఇక లాయర్ని మార్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే ఏంటండి కొత్త లాయరా, కొత్త లాయర్ ఎవరు, అతని పేరేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే కొత్త లాయర్ అతను కాదు ఆమె, ఆమె పేరు ఏంటో నీకు తెలుసా, తెలిస్తే షాక్ అవుతావు, ఆమె ఎవరో కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే కొత్త లాయర్ ఎవరండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే ఆ కొత్త లాయర్ పేరు ఆనంది ఎల్ఎల్బి అని చెప్పి అంటాడు. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి నన్నే జ్యోతమ్మకి ఆపోజిట్గా వ్యతిరేకంగా వాదించమని నన్నే లాయర్గా అత్తయ్య గారు పెట్టారా, ఇది అసలు న్యాయంగా ఉందా అని చెప్పి షాక్ అయ్యి అలా ఆలోచిస్తూ ఉంటుంది.